Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ ఉద్యోగాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలు ఇవి. హైదరాబాద్లోని కేంద్ర ప్రభుత్వ వ్యవసాయ పరిశోధన శాఖ లోపల మనకు ఉద్యోగాలు ఉంటున్నాయి. వీటికి ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసుకుంటారు. ఇవి ప్రాజెక్ట్ బేస్డ్ ఉద్యోగాలు, ప్రాజెక్ట్ స్టాఫ్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఈ హైదరాబాద్కు సంబంధించి అర్హతలు, ఖాళీలు, జీతము మరియు పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు ఈరోజే వచ్చింది. ఈరోజు వచ్చిన నోటిఫికేషన్ ప్రకారము senior research fellow plus young professional two ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన Central Research Institute for Dryland Agriculture Santosh నగర్లో ఉన్న సంస్థ, ఐకార్ పరిధి లోపల ఉంటుంది. ఇండియన్ ఇన్స్టిట్యూట్. దీనికి సంబంధించి మనకు ఈ ఉద్యోగ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే సీనియర్ రీసెర్చ్ ఫెలోకి సంబంధించి ఒక వేకెన్సీ. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకు qualifications masters degree in agriculture economics or dairy economics or environmental economics or agriculture statistics or statistics ఇచ్చారు. So three years bachelor degree in the above mentioned subject and two years master degree should have U G C, C S I R, ICAR NET qualification and two years of research experience అనేది ఇచ్చారు. సో అదేవిధంగా ముప్పై ఏడు వేల రూపాయలు H R A for first and second years, forty two thousand per month plus H R A for third year అని ఇచ్చారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్. అదేవిధంగా యంగ్ ప్రొఫెషనల్ టూ కింద కంప్యూటర్ అప్లికేషన్ కింద మనకు M C A, M S C, M Tech, computer science or computer applications or information technology or artificial intelligence or graduate degree with at least sixty percent marks in B E, B Tech, computer science or computer applications or information technology, artificial intelligence with one year experience in the above specialized field అని ఇచ్చారు. Forty two thousand rupees per month ఇస్తారు. అప్పర్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకు ఎస్ఆర్ఎఫ్ అయితే సీనియర్ రీసెర్చ్ ఫెలోకి thirty five years for men, forty years for women and young professional two కింద మనకు minimum twenty one years and maximum forty five years with relaxation as per rules అని ఇచ్చారు. సో దానికి సంబంధించి చూసుకోవచ్చు. కేటగిరీ వైజ్గా మనకు ఉన్న రిలాక్సేషన్ వైజ్ చూసుకోవచ్చు. అదేవిధంగా ఇవన్నీ కూడా టెంపరీ ఉద్యోగాలు, ప్రాజెక్ట్ బేస్డ్ ఉద్యోగాలు. ప్రాజెక్ట్ అయిపోతే ఈ ఉద్యోగాలు అనేవి తీసేస్తారు. అయితే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నాడు ఉదయం పది గంటలకి ఐకార్ క్రీడా సంతోష్ నగర్ హైదరాబాద్, సైదాబాద్ దగ్గరలో ఉంటుంది. ఐకార్ క్రీడా సంతోష్ నగర్ హైదరాబాద్లో ఉదయం పదకొండు గంటల లోపల ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది.
ఇంటర్వ్యూకి పది లోపలనే వెళ్ళాల్సి ఉంటుంది. పదకొండు దాటిందంటే మనకి ఇంటర్వ్యూ అనేది తీసుకోరు. కాబట్టి ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందో information, full details, full certificates అన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్, దాంతోపాటుగా రెండు సెట్ల జిరాక్స్లు సెల్ఫ్ అటెస్టెడ్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అంటే ఎవరి సంతకం వాళ్ళు ప్రతి పేపర్ పైన సైన్ చేయాల్సి ఉంటుంది జిరాక్స్ పైన. సో కాబట్టి ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం తీసుకుంటారు. ఆ ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తారు. సో అదేవిధంగా డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ మనకు ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు నాడు ఉంది. కాబట్టి ఆ రోజు ఇంటర్వ్యూకి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మనం ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి సెలెక్ట్ కావచ్చు. దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. క్రీడా వెబ్సైట్ ఏదైతే ఉందో మనకు icar Krida dot R E C R E S dot in అనే వెబ్సైట్ లోపల ఉంటుంది. సో దీనికి ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎటువంటి టీఏ డిఏ అనేది ఇవ్వరు. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎవరు ఏమన్నా ఒరిజినల్ సర్టిఫికెట్స్ మన దగ్గర లేకపోతే ఆ కాలేజీలో ఒకవేళ కాలేజీలో మిగిలిపోయి ఉంటే కాలేజీ లేదా యూనివర్సిటీలో కస్టడీ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ కస్టడీ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉందో అందరూ అన్ని సర్టిఫికెట్లు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అన్ని సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేస్తారు కాబట్టి సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు తీసుకెళ్ళవచ్చు. మనకు సీనియర్ రీసెర్చ్ ఫెలో ఒక వేకెన్సీ ఉంది. Thirty forty two thousand rupees salary ఉంటుంది. Young professional to computer application సంబంధించి ఫార్టీ టూ థౌజండ్ శాలరీతోని మనకుంది. సో ఇవి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. ఇంటర్వ్యూ వచ్చేసి మనకి ఇరవై రెండు పది రెండు వేల ఇరవై ఐదు ఉంది కాబట్టి దానికి సంబంధించి. సో ఇంకెవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరణ చేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.